దేవుణ్ణి స్తుతించాలి. మీలో ఎవరికైనా బాధ కలిగినా వాడు దేవునికి ప్రార్థన చేయాలి అని చెప్పి. అంటే ఇది తప్పని మాత్రం నేను అంటలేదు. కొన్ని మన సంఘ కట్టుబాట్ల ప్రకారం ఇంకా చెప్పాలంటే మరి ఎవరికి లేనప్పుడు మనకి ఎందుకండి అంటే కనుక ఈ లెంట్ డేస్ అందరూ కూడా ఆచరించాలి కదా. మనం ఆచరించుకుంటున్నాం, దేవుణ్ణి ఆరాధించుకుంటున్నాం. కొన్ని తప్పులు కాదు కానీ క్రమాలు కొన్ని మనము పాటించుకోవటం, వాటిని కొనసాగించుకోవటం మనకి మంచిది. ఎందుకంటే క్రమము కానిది అక్రమం. అక్రమము అంటే కనుక అక్రమము చేయువారులారా అంటే క్రమము కాకుండా అక్రమం ఏదైతే చేస్తున్న వారు అయితే ఉన్నారో వారు నా యొద్ద నుండి తొలగి. ఇంకా పలానా పలానా అక్రమాలని మనము చెప్పనవసరం లేదు. క్రమము కానిది ఏదో అది అక్రమం చేసే వారికి తెలుస్తుంది. క్రమము లేనిదైతే ప్రతిదీ కూడా ఇంకా అక్రమం. అది కొన్ని పదాలు బైబిల్లో సుస్పష్టంగా ఉంటాయి, మనము అనుసరించుకుంటే బాగా వర్ధిల్లుతుంది. ఏకస్వరము అంటే ఏక అంటే ఒకటి, స్వరం అంటే ఒక స్వరం. అంటే సిఆర్ గారే పాడుకోవాలా? కాదు, అందరూ ఉన్నా కానీ ఒకే స్వరముతో పాడాలి. ఏకాత్మ అంటే ఒకే ఆత్మ కదా. నేను కొందరికి కొన్ని రకాల ఆత్మలను పంపిస్తాను తండ్రి దగ్గరికి వెళ్ళి అన్నాడా? అనలేదు. మిమ్మల్ని ఎల్లప్పుడూ ఆదరించడానికి ఆదరణకర్త అనే ఉత్తరవాది అను పరిశుద్ధాత్మను మీ యొద్దకు పంపిస్తాను. అందుకనే మనం ఆరాధించినప్పుడు కానీ, కీర్తించినప్పుడు కానీ, పరవశించి స్తుతించినప్పుడు కానీ ఏకముగా అనగా ఒకే విధంగా ఉండాలి. ఇలా ఉన్నప్పుడంట, ఇలా ఆరాధన జరుగుతున్నప్పుడు, ఇలా కీర్తిస్తున్నప్పుడు అన్యుడైన వాడు లేకపోతే రక్షింపబడని వ్యక్తి సంఘములోనికి లేకపోతే తొంగి చూసినప్పుడు, సంఘములోనికి వచ్చినప్పుడు ఆ వ్యక్తి అంట ఈ క్రమాన్ని బట్టి మారు మనసు పొందుతాడు, ఆకర్షింపబడతాడు అని చెప్తుంది వాక్యం. ఇక పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఏం చెప్తుందంటే, ఆయన అల్లరికి కర్త కాదు. అంటే అల్లరి జరుగుతుంది, లేకపోతే ఆరాధన అల్లరిగా ఉంది, లేకపోతే ఒకరు వచ్చినారు బాగా ముందుకు ఓపిక ఉంది కదా అని పరిగెట్టుకుపోతున్నారు, రాని వారేమో వెనక్కి. ఆరాధన రాదా? పాటలు రావా? మనందరికీ వచ్చు. కానీ వచ్చిన వారు ఏం చేస్తున్నారంట? తమురుతున్నారు.